హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో మనం కాకరకాయ కూరని అస్సలు చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించేస్తాను. మీరు ఇలా గనక వండారు అంటే కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే దీంతో పాటు మనం మిల్లెట్తో రాగి ముద్దని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపించేస్తాను. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకోసం నేను ఇక్కడ 2 కాకరకాయల్ని తీసుకున్నానండి. మీడియం సైజ్ కాకరకాయలు తీసుకున్నాను. మీరు తెల్ల కాకరకాయలు కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం ముదిరిన కాయల్ని తీసుకున్నాను. ముదిరిన కాయలు అయితే కొంచెం చేదు తక్కువగా ఉంటుందండి. మీరు కావాలి అనుకుంటే లేత కాకరకాయలను కూడా తీసుకోవచ్చు. నేను పైన చూపిస్తున్న విధంగా కట్ చేసి సీడ్స్ని రిమూవ్ చేసేసేయాలి. ఇవి లేతవైతే అలానే కట్ చేసేసుకోవచ్చండి. ఇలా సీడ్స్ అన్నిటినీ కూడా మనం తీసేసుకోవాలి. ఇలా రెండు కూడా కట్ చేసిన తర్వాత నేను పైన చూపిస్తున్న విధంగా మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ఈ కాకరకాయ ముక్కల్ని తీసుకొని 1.5 స్పూన్ దాకా నేను ఇక్కడ పింక్ సాల్ట్ వేస్తున్నానండి. 1.5 స్పూన్ దాకా ఉప్పును వేసుకొని ఈ ఉప్పు ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాక హోల్ నైట్ మనం పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ముద్ద ప్రిపరేషన్ కోసం నేను ఇక్కడ అరికల్ని తీసుకుంటున్నానండి. మీరు ఏ మిల్లెట్ అయినా తీసుకోవచ్చు. అరికల్ని ఒక కప్పు దాకా తీసుకున్నాను. ఈ మిల్లెట్స్ని మనం 3 నుంచి 4 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న మిల్లెట్స్లోకి మనం ఒక కప్పు మిల్లెట్కి 7 కప్పుల దాకా నీళ్లు వేస్తున్నానండి. నేను ఇక్కడ మాకు ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నాను. 2 ముద్దలు వస్తాయండి ఒక కప్పు మిల్లెట్కి. ఇవి ఖచ్చితంగా 8 గంటలు నానాలండి, హోల్ నైట్ నానాలి. నానిన తర్వాత ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే నైట్ అంతా అలానే ఉంచిన తర్వాత చేదంతా కూడా సపరేట్ అయిందండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని మనం బాగా పిండేసుకోవాలి. అస్సలు వాటర్ అనేది ఉండనే ఉండకూడదండి. మొత్తాన్ని కూడా ఒక 2 సార్లు బాగా పిండేసుకొని పక్కన ఉంచుకోవాలి.
ఇలా మొత్తం ముక్కలన్నిటినీ కూడా బాగా పిండేయాలి. పిండిన తర్వాత చూస్తే ఇలా ఉన్నాయండి. ఇప్పుడు మనం కర్రీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ హాఫ్ కప్పు దాకా ఎండు కొబ్బరిని తీసుకున్నాను. 2 స్పూన్ల దాకా నువ్వులు వేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ నువ్వులు లేకపోతే పల్లీలైనా వేసుకోవచ్చండి, వేయించుకున్న పల్లీలు. 2 లవంగాల్ని కూడా వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండుని కూడా మనం వేడి నీళ్ళతో నానబెట్టుకోవాలండి. అప్పుడే గుజ్జు బాగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్ల దాకా నూనె వేసుకోవాలి. నూనె వేసాక కొంచెం ఆవాలు వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇందాక మనం పిండి పెట్టుకున్న kakarakaya ముక్కల్ని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి, హై ఫ్లేమ్లో ఫ్రై చేయకండి. ఇలా మూత పెట్టుకొని 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక వీటిని కూడా మనం మూత పెట్టుకొని మరో 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మీరు ఇక్కడ చూస్తే కొంచెం ఇంకా 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఇలా బాగా ఫ్రై అయ్యాయండి. ఇలాంటి స్టేజ్లో మనం ఒక చిన్న టొమాటోని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది కూడా కొంచెం మెత్తబడేంత వరకు మూత పెట్టి మరో 2 నిమిషాలు మనం వేయించుకోవాలి. మీరు ఇక్కడ చూస్తే kakarakaya ముక్కలన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా వేసేసుకొని అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న కోకోనట్ పౌడరు, 1.5 స్పూన్ దాకా కారం, ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు, ఒక ముప్పావు స్పూన్ దాకా గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒక హాఫ్ లీటర్ దాకా నీళ్లు పోసుకొని బాగా ఉడకనివ్వాలండి. kakarakaya ముక్కలు ఇంకొంచెం మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. 5 నిమిషాలు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మీరు ఇక్కడ చూస్తే కూరంతా బాగా దగ్గర పడిందండి. ఇప్పుడు ఒకసారి ముక్కలు ఉడికాయా లేదా మనం చెక్ చేసుకోవాలి.
బాగా మెత్తబడిపోయాయండి, బాగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత మనం కర్రీని దించుకునే ముందుగా మనం కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే kakarakaya curry రెడీ అయిపోయిందండి. మీరు ఈ ప్రాసెస్ కానీ చేశారు అంటే kakarakaya ముక్కలు అస్సలు చేదు ఉండవండి, కొబ్బరి తిన్న ఫీలింగ్ వస్తుంది మీకు. ఇప్పుడు ముద్ద కోసం మనం 8 గంటలు మిల్లెట్స్ నానబెట్టాం కదా, బాగా నానాయండి. నేను మొత్తం నైట్ అంతా నానబెట్టాను. ఇప్పుడు మనం ఈ మిల్లెట్స్ని మెత్తగా ఉడికించుకోవాలి. మీరు ఇక్కడ చూస్తే మిల్లెట్స్ బాగా మెత్తగా ఉడికిపోయాయండి. రైస్ అయినా టైం పడుతుంది కానీ ఈ మిల్లెట్స్ అయితే 5 నిమిషాల్లో ఉడికిపోతాయండి. ఎక్కువ శ్రమ కూడా పడాల్సిన అవసరం ఉండదు. ఇలా బాగా ఉడికిన మిల్లెట్స్లోకి రాగి పిండిని వేస్తున్నాను. మీరు చూసుకొని వేసుకోండి, మీకు ఎంతైతే కావాలో అంత వేసుకొని బాగా ఉండలు లేకుండా పిండంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ కొంచెం తక్కువ అనిపించింది, మరి కొంచెం వేస్తున్నాను. వేసుకొని పిండంతటినీ కూడా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేశాక ఇప్పుడు మనం రాగి పిండి ఉడకడానికి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని సిమ్లో ఉంచాలండి. 2 నిమిషాల తర్వాత ముద్ద రెడీ అయిపోయింది. నేను ఇక్కడ ప్లేట్కి కొంచెం వాటర్ అప్లై చేసుకొని ముద్దని బాల్లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు kakarakaya curry వండినా కూడా ముద్దనే చేస్తానండి, ఎందుకంటే ముద్దలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, లేదు వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ ఎలాంటి సంకోచం లేకుండా హ్యాపీగా తినొచ్చు. పొట్టకు కూడా చాలా హాయిగా ఉంటుందండి.
మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for.